క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు, అన్ని నామముల కంటే చైన నామం కలిగిన సర్వాధికారి అయిన దేవుడు మిమ్మలను ఆస్వాదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మరి ఒకసారి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఇది సువిధ అనే అక్కడ it's not a hospital, కానీ ఎవరైతే కొన్ని ఓల్డ్ పీపులే కావచ్చు, కొంతమంది ఎవరు చూసుకోలేని పరిస్థితి, అలా వారు ఏం చేస్తారంటే వారిని అక్కడ పెట్టి every day 5,000 rupees or something they have to pay. Nurses help, వారు అక్కడ ఉండి సహాయపడుతుంటారు. ఈవినింగ్స్ వాళ్ళ పేరెంట్స్ అలా వెళ్ళి వాళ్ళని దర్శిస్తూ ఉంటారు. దాదాపు ఒక 7 years నుంచి there is one girl by name Aishwarya. ఆంధ్రాలో అమ్మాయి MBBS 4th year చేస్తూ ఉండింది. ఆ 4th year తను చేసే సమయంలో నైట్ షిఫ్ట్ చేసి ఇద్దరు ఫ్రెండ్స్ తను ఇద్దరు స్కూటీ మీద వెళ్తూ ఉంటే వెనక నుంచి లారీ వచ్చి కొట్టడం, పడిపోవడం. ఈ అమ్మాయి స్నేహితురాలకి కొద్దిగా దెబ్బలు తగిలినాయి, కానీ ఐశ్వర్య కింద పడిన తర్వాత స్పృహ లేకుండా అయిపోయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఎన్నో ప్రయత్నాలు చేశారు, సర్జరీ చేశారు. Even till today she in the bed. దాదాపు సంవత్సరం అయింది. వెళ్ళి చూద్దామని చెప్పి అమ్మాయిని వెళ్ళి దర్శించినప్పుడు ప్రార్థన చేసే సమయంలో నార్మల్ ఎప్పుడు ఏడవదట, she was crying literally. అక్కడ చూసుకొని ఉంటున్న అక్కడ ఉంటున్న ఒక యవనస్తురాల్ని, అమ్మాయి ఎందుకు సామాన్యంగా ఏడవదండి, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది, ఎందుకో ఏమో సంగతి తెలియదు. కానీ అనేక సార్లు ప్రభు మనల్ని, మనం అనుకుంటే మమ్మల్ని విడిచిపెట్టి, ఒకవేళ తల్లిదండ్రులు అనుకోవచ్చు ప్రభు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, మా కుమారుకి ఇలా చేశాడు. Every month they have to spend 2 lakhs rupees అక్కడ పెట్టినందుకు. మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన ఎల్లప్పుడూ మనల్ని హత్తుకొని ఉండే దేవుడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. He will never leave us nor forsake us. ఆదిమ లేదా అర్లీ డేస్లో are in the beginning దేవుడు ఆదామును వాక్య ప్రకారమే జరిగించాడు, చేశాడు. నరులను మన స్వరూపంలో చేద్దామని దేవుడు చెప్పాడు. మట్టి తీసుకొని ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మానవునికి స్వరూపం ఇచ్చాడు. జీవవాయువుగా నరుడు జీవాత్మాయన్. నరునికి సాటి అయిన సహాయం ఉండాలని చెప్పి ప్రక్కటెముకలో నుంచి స్త్రీని చేసి ఆదాం దగ్గరికి వెళ్ళాడు, తీసుకొని వెళ్ళాడు. సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, అన్నీ బాగానే జరుగుతూ ఉన్నాయి. కానీ దుష్టుడు కొన్నిసార్లు మనల్ని నిరుత్సాహపరిచేవాడుగా ఉంటా ఉన్నాడు. ఆ దినం వాడు సాతాను ప్రయత్నాలు ఎన్ని దినాల నుంచి చేస్తున్నాడో తెలియదు, కానీ ఆ దినం ఆ మంచి తోటలో, ఏదేను తోట అని దానికి పేరు పెట్టబడింది, సమృద్ధి అంతా ఉంది, కొదవ ఏమీ లేదు అక్కడ. వంట చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా ఏదో చేసుకునే అవసరం లేదు. Everything is available for them. పాపము ఎరగని వారుగా ఉన్నారు. దేవుడే ఆ తోటను ఏర్పరిచాడు. It was prepared by God for the human being. మానవుని కొరకు దేవుడు ఎంత శ్రద్ధ తీసుకున్నాడంటే ఆయనే దాన్ని సృష్టించి అంత సమృద్ధిని దాంట్లో పెట్టాడు. కానీ మానవుడు దేవుని మాటను నిర్లక్ష్యం చేశాడు, సాతాను మాటకు లోబడ్డాడు. ఇది మన టైటిల్, వెలివేయబడిన తోట. అన్ని సమృద్ధిగా పెట్టిన తోటలోంచి ఏ దేవుడైతే పెట్టాడో ఆ తోట నుంచి మానవుని బలవంతంగా గెట్టేసినట్టు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆది కాండం 3వ అధ్యాయంలో ఆ విషయాలు కనిపిస్తున్నాయి. దేవుడు వాపోయాడు, ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, ప్రతి దినం వచ్చి మానవునితో సహవాసం గడిపే దేవుడు ఆ దినం ఆ మానవుడు కనిపించటం లేదు. అదమా ఎక్కడ ఉన్నావు? నేను దాగుకున్నాను. కారణం అవిధేయుడైపోయాడు, అవిధేయురాలైపోయింది, దాగుకునే పరిస్థితి. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, దేవుడు నీకు నాకు అంత సమృద్ధిని ఇచ్చాడు. ఎక్కడ ఉందండి సమృద్ధి? ఉండే ఇల్లు సరిగా లేదు, రెండు పూటల ఆహారం మేము సరిగా తినటం లేదు, ఇంటిలో పరిస్థితి ఈ విధంగా ఉంటున్నాయి, ఎక్కడ సమృద్ధి అని ఒకవేళ అంటారు. నేను ఇహలోక సంబంధమైన ఆహారం గురించో దుస్తుల గురించి నేను మాట్లాడటం లేదు. పరిశుద్ధుడైన దేవునితో బాంధవ్యం ఇవ్వడమే సమృద్ధి.
అనేకులకు లేని, ఇందాక అమ్మాయి గురించి నేను చెప్తూ అక్కడ చూసుకుండే అమ్మాయిని అడిగాను. అమ్మాయి అన్నీ చూస్తూ ఉంది, గమనిస్తూ ఉంది, చేతిలో ఒక బైబిల్ పట్టుకోవడం. మా ప్రభుని నమ్ముకున్నావా? మేము ఇంకా హిందువులనే ఉంటాం, హిందూరాలువే ఉండొచ్చు, కానీ నిజ దేవుణ్ణి నేను ఇప్పుడే నిజ దేవునికి ప్రార్థన చేశాను అని చెప్పు. అనేక సార్లు అనుకుంటా మాకు ఏమీ లేదు, మీరేమో సమృద్ధి అంటా ఉన్నారు. ఈ లోక సంబంధమైనవి అన్నీ కొద్ది కాలమే. మానవుని ఆయుష్ ఆవిరి బుడగ వంటిదట, క్షణములో కనిపించి మాయమైపోయేదట. గడ్డి పరక గడ్డిని గురించి మాట్లాడు. ఉదయమున చక్కగా పూలు కనిపిస్తాయి, సాయంకాలానికి వెండిపోతాం. మన జీవితం పరిస్థితి అలాగే ఉంది. మానవుని ఆయుష్ 70 సంవత్సరాలు అంటే అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అది ఆయాసమే దుఃఖమే అని కీర్తనకారుడు 90వ కీర్తనలో అంటాడు. ఆనాడు అంత ఇస్తే దేవుని మాటకు అవిధేయుడైన మానవుడు, ఆజ్ఞకు అవిధేయుడైనాడు. ఒక భక్తుడు అంటాడు, ఆ ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణం. అయితే దేవుని కృపావరం నిత్య జీవం అంట. ఆదిమ మానవుణ్ణి బలవంతంగా ఏదేను తోటలోంచి వెలివేసిన దేవుడు మానవుడు చిరకాలము వెలివేయబడ్డానికి కారణం లేదు అని చెప్పి తన ఏకైక కుమారుడైన క్రీస్తును పంపించాడు. వెలివేయబడిన మానవునికి మరి ఒక తరుణం ఇవ్వడానికి తన కుమారుడు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తన కుమారుని లోకానికి పంపించాడు. నరవతారిగా జన్మించాడు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. మానవుని పాప పరిహారం నిమిత్తమే రక్తము చిందించబడాలి. అందుకే నరరూపి దాల్చిన దేవుడు ఆ శిలువ మీద 6 గంటలు 3 శీలల మీద వ్రేలాడి నడినెత్తి నుంచి అరికాలు వరకు తన సంపూర్ణ రక్తాన్ని మానవు గారి కొరకు దారపోశాడు. కానీ మానవుడు ఒకవేళ పాపం, ఒకవేళ తలంపుల ద్వారా పాపంలో పడతాడు, చేతుల ద్వారా చేసే కార్యం పడిపోతాడమని నడి నెత్తి మనకు అరికాలు. అందుకే ఆ తల మీద ముళ్ళ కిరీటం, ఆ కాళ్ళలో పొడుగాటి శీల, చేతులలో శీలలు, పక్కలో బల్లెం అంటాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. వెలివేయబడిన ఆదాము హవ్వల కొరకు ఆ సంతానము మరి తర్వాత వారికి ధర్మశాస్త్రం ఇచ్చి ఆ విధంగా జీవించమంటే జీవిస్తూ ఉన్నారు, పాపాలు చేస్తున్నారు. ధర్మశాస్త్రం ఏది చేయలేకపోయిందో దాన్ని నెరవేర్చడానికి మధ్యవర్తిగా పూటకాపు అయ్యాడని హెబ్రీ పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తాడు. వచ్చి మన కొరకు ప్రాణత్యాగి అయిపోయాడు.
సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఏ మానవునైతే వెలివేశాడో ఆ మానవుని కొరకు వచ్చి వెలివేయబడిన మానవుని కొరకు చేతులు చాచాడు. రండి, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పాడు. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, ఏం పాఠం ఇది మనం నేర్చుకుందాం. ప్రభు అంటా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలను కూడా బానిసత్వం నుంచి విడిపించిన తర్వాత ప్రభుకు దూరం వెళ్ళిపోయారు. తర్వాత లోకరీతిగా ఎప్పుడైతే మానవుడు జీవిస్తా, ఇశ్రాయేలు ప్రజల గురించి అంటాడు, యెహెజ్కేలు ప్రవక్త అంటాడు, నరపుత్రుడు చూడు, నేను వీరి కొరకు ఇంతగా చేస్తే వారు చూడు ఎలా జీవిస్తున్నారు. నా వైపు చూడవలసిన వారు వారి వీపును నా వైపు చూపారు, వారి నేత్రాలేమో ఆ సూర్యుని వైపు చూస్తున్నారు. అంత బాధపడ్డాడు, చెరగా పంపించేశాడు. అయినా విడిచిపెట్టలేదండో, మళ్ళీ పిలిచాడు, సహవాసం ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు. ఇది నా ఒకవేళ ఏ పరిస్థితులలో నువ్వు ఉన్నావో తెలియదు. ఈ దేవుడు నాకేం చేయలేదంటూ నీ అంతకు నువ్వే దూరం అయిపోయావేమో, ప్రార్థనకు దూరం అయిపోయావు, వాక్యానికి దూరం అయిపోయావు. ఇవి యవనస్తులతో మాట్లాడుతూ ఉంటే ఇక ఏం చేయలేదు కదా అని చెప్పి బైబిల్ చదవడం మానేశాను, ప్రార్థన చేయడం మానేశాను. కానీ దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను మళ్ళీ పిలిచాడు, అందుకే ప్రభు దగ్గరికి నేను వచ్చేసాను అన్నాడు. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో తెలియదు. దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నన్ను వెలివేశాడు అనుకుంటున్నావేమో, కానీ ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు. నేను నిన్ను విడువను ఎడబాయను అని చెప్పిన దేవుడు. I will never leave you nor forsake you అంటున్నాడు. ఏ పరిస్థితుల్లో ఉన్నావో తెలియదు. సహవాసం పోగొట్టుకున్నావేమో, నీవు చేస్తున్న కొన్ని క్రియలను బట్టి దేవునితో సహవాసం పోగొట్టుకున్నావు. జీవితంలో సంతోషం లేకుండా అయిపోయిందేమో, జీవితంలో సమాధానం లేకుండా అయిపోయిందేమో. ఇక అనుకుంటున్నాము, ఎందుకు ఈ జీవితం నేను జీవించాలి, బ్రతికి నాకేం దొరుకుతుంది అనుకుంటున్నాము. కానీ ఈ దినం నేను ప్రకటిస్తున్న దేవుడు సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త ప్రభు అంటున్నాడు. పేరు పెట్టి ఆయన నిన్ను పిలుస్తున్నా, నా కుమారుడా రా నా దగ్గరికి వచ్చి.
బైబిల్లో సంఘటనలు. వాడు అన్నీ తీసుకొని దూరదేశం వెళ్ళిపోయాడు చిక్కుమారుడు. తండ్రి అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడు అనుకుంటే వెళ్తాను తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతానంటే తండ్రే పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. జరిగిన సంగతి అంతా ఎరిగి ఉన్నాం. దూరం అయిపోయామేమో, సహవాసానికి, సంఘ సహవాసానికి దూరం అయిపోయావేమో, రాజాది రాజైన ప్రభువుకు దూరం అయిపోయావేమో, లోక రక్షకునికి దూరం అయిపోయావేమో. వదిన మీ లోకాన్ని విడిచిపెడతాం, అందరం విడిచిపెట్టేస్తాం. కానీ ఒక రాజ్యం ఉంటా ఉంది. ఏ సహవాసమైతే మానవుడు పోగొట్టుకున్నాడో తన కుమారుడైన క్రీస్తు కార్చిన రక్తం ద్వారా మరి యొక్క నూతన సహవాసం ప్రభు ఇవన్నీ అంటున్నాడు. దాన్నే అన్నారు ఆనంద నగరం అన్నారు, దాన్ని పరిశుద్ధులుండే స్థలము అన్నారు, పవిత్ర నగరము అన్నారు. ప్రభు అంటా ఉన్నాడు, అక్కడికి తీసుకొని వెళ్తాను నేను, నేనే వచ్చి తీసుకొని వెళ్తా అంటున్నాడు. ఏ పరిస్థితిలో ఉన్నావు లేదు నాకు తెలియదు, కానీ నా ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో నాకు దూరం అయిపోయి ఏమి వారు సంపాదించలేరు, కానీ నాకు సమీపంగా వస్తే వారు హృదయంలో నాకు స్థానం ఇస్తే నాతో కూడా వారు అక్కడ ఉంటారు. అది వాడు అన్నాడు, నీకు ఇష్టమైతే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపి, నేడే నువ్వు నాతో పరదేశంలో ఉంటావని ఆదిని చెప్పిన దేవుడు ఇది నన్ను నీకు అంటా ఉన్నాడు, రా నా దగ్గరకు వచ్చాయి, నువ్వు కోల్పోయిన సహవాసం ఇస్తాను, నువ్వు కోల్పోయిన సమాధానం ఇస్తాను, నువ్వు కోల్పోయిన ఆ యొక్క నీ యొక్క గృహాన్ని నేను వరిస్తాను. ఆశిస్తున్నావా? నువ్వు చేయవలసిందంత నన్ను క్షమించు ప్రభువా, నీకు దూరం అయిపోయాను, నువ్వు పిలుస్తున్నావు నన్ను, మరి నీ దగ్గరికి వస్తానంటే ఆయన ఎవరిని విడిచిపెట్టాడు. అందుకే ఈ లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చి, నీలో ఏం నశించిందో నాకు తెలియదు, అందుకే దేవుని స్వరం నీ దగ్గరికి రావటం లేదు, నిన్ను వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆ దినం అది తప్పిపోతే గొర్రెపిల్లను వెతికి రక్షించి తీసుకొని వచ్చిన దేవుడు ఈ దినం నీకు కూడా తరుణం ఇస్తున్నాడు. నేను నిన్ను రక్షిస్తాను, నువ్వు కోల్పోయిన సహవాసం ఇస్తాను, సంతోషం ఇస్తా, స్వాస్థ్యాన్ని ఇస్తాను, గృహాన్ని ఇస్తాను అంటున్నాడు. ఆశిస్తున్నావా? ఆశిస్తా ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వెళ్ళగొట్టబడిన తోటను గురించి, వెలివేయబడిన తోటను గురించి మానవుడికి సమస్తం ఇచ్చాడు. మానవుడు చేసిన తప్పిదాన్ని బట్టి నాయన వెలివేశారు, అక్కడి నుంచి పంపించేశారు. కానీ తిరిగి పరమ కానానులోనికి మీరు తీసుకొని వచ్చారు. ఎందరైతే ఇద్దరం జీవితాలు మార్చుకొని ప్రభు దగ్గరికి రావాలని ఆశిస్తున్నారో మీ కృప వారికి ఇవ్వండి, మీ సహవాసం వారికి ఇవ్వండి.
మీ యొక్క కనికరం వారికి దయచేయండి. ఒకవేళ శరీర బలహీనత నుండి, ఒకవేళ నా దేవుడు ఈ దేవుడు ఏం చేయలేదని మీకు దూరం అయిపోయారేమో, దగ్గరికి వచ్చిన వారి శరీర బలహీనతల నుంచి విడుదలయ్యండి నాయన, సంపూర్ణ స్వస్థత అయ్యండి. ఎటువంటి రోగంనైనా యేసునామమున గద్దిస్తూ ఉంటుంది. ముట్టండి ప్రభా, స్వస్థపరచు. ఆర్థిక సమస్యలుంటే తొలగించండి, మానసిక బాధలుంటే తొలగించండి, వివాహాలు జరగకుండా ఉంటే వివాహాలు జరిగించండి, ఉద్యోగాలు లేకుండా ఉంటే ఉద్యోగాలు దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశించి దీవించునుగాక. ఒకవేళ మీరు ఆత్మీయంగా బలపరచబడి ఉంటే అక్కడ ఫోన్ నంబర్స్ ఉంటాయి, ఫోన్ చేయండి. మీ అవసరం ఉంటే మాకు తెలియచేయండి, తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. వాట్సాప్లో మీరు మెసేజ్ కూడా మీరు పెట్టచ్చు. God bless you.
ఆరాధన నా హృదయారాధన, మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన.